Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ బేరం అయితే జరుగుతుంది, మరి చూద్దాం.
మీరు అడిగినట్టు అడిగింది ఆ లెక్క. ఆ లెక్క కాదు, లోపల బేరం చెప్పండి. పాల పల్లె నేను అన్ని చూపిస్తాలే. నేను అన్ని చూపిస్తా, పాల నీకు అన్ని.
సో అన్ని క్వాలిటీస్ అయితే చూపిస్తా, అన్నీ బాగానే ఉన్నాయి అని అయితే చెప్తున్నాడు. మరి ధరలు ఎలా ఉన్నాయి అనేది అయితే కనుక్కుందాం.
లేదు నాయన, నాకు కొనుగోలు లేదు, నాకు కొనుగోలు లేదు నాయన. నువ్వు లోపల పైన వస్తేనే బేరం. లేదు, ఏముండదు. దూడకు 2000 వస్తే ఇస్తాం అంతే. 1000 రూపాయలు 2000 వస్తే ఇస్తాం. ఏం
సో ఈరోజు మరి సంతకైతే భారీగానే వచ్చినాయి పాల పళ్ళ కోడెలు.
లోపల బేరం వద్దు అసలు. లోపల లేదు, నాకు కొనుగోలు లేదు. ఎందుకు నేను 1,30,000 చెప్పి నీకు అంత చెప్తున్నా. యాదవ్ నాకు కూడా 1000 రూపాయలు వచ్చి ఇచ్చేస్తా. అట్లా వద్దా? ఆ లెక్కన తీయలేను నేను. తీయలేను పెద్ద మనిషి, నాకు కూడా పని లేవు. నేను ఆడ తెచ్చుకున్నాను. నేను కూలోని, నేను కూడా కూలోనే కదా నా ఇంటి చెప్పు. యాదవ్ రూపాయలు వస్తే అమ్ముకొని పోతాను. ఎట్లా? అసలు లోపల బేరం ఆడాలి, లోపల బేరం అడగొద్దు.
ఎంత చెప్తున్నాడు పెద్దమని?
లక్షకు పైన చెప్తున్నాడు.
లక్షకు పైన. మీరెంత కడతారు? మరి చూస్తున్నారు కదా, జత అయితే మరి లక్ష పైన చెప్తున్నాడంట.
కొంచెం అల్లి నా దాని అల్లి. దాని అల్లి మధ్య అల్లి. అల్లి ఏమనలే, అల్లి. అల్లి సాదా అల్లి. అల్లి. చూసుకో.
సో మరి వాళ్ళు ఒక జతనైతే సెలెక్ట్ చేసుకున్నారు. మరి చూద్దాం తీసుకుంటారా లేదా అనేది అయితే. అలాగే వాళ్ళు క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు అనమాట. మరి చూస్తున్నారు కదా, సంత అయితే ఫుల్ రష్లో ఉందన్నమాట. మరి ధరలు అయితే లక్ష పైన చెప్తున్నారు ఇవి. అవి లక్ష పైన చెప్తున్నారు. మరి ఇవి ఎంత చెప్తారనేది అయితే చూద్దాం.
సో చూస్తున్నారు కదా, ఈ జత అయితే 75,000 చెప్తున్నారు. మరి ఈ వారం సంతలో అయితే రేట్లు మండిపోతున్నాయి అన్నమాట. 1 లాక్ పైనే చెప్తున్నారు మంచి సైజులో ఉండేటివి. అలాగే కొంచెం తక్కువ ఉండేటివి అయితే మరి 75, 85 చెప్పడం జరిగింది. చిన్నవి అయితే 65 నుంచి స్టార్ట్ ఉన్నాయి ఈరోజు. సో 73,000 చెప్తున్నారు ఈ జత. సో చూస్తున్నారు కదా, మరి ఇవైతే 72,000కి అయితే తీసుకోవడం జరిగింది.
పట్టుకోరా, పట్టుకోరా.
సో వాళ్ళైతే 69,000కి అయితే అడుగుతున్నారు, ఇతను 72,000 చెప్తున్నాడు.
కొన్ని రేటు కూడా ఇవి. చెప్పినా 75,000 చెప్పినా లాస్ట్, ఎందుకంటే నువ్వు వచ్చినావని చెప్పినా 72.
ఎంత పెద్దయినా? 70.
సో ఫైనల్గా అయితే మరి 70,000కి అయితే బేరం అయిపోయింది. 72 కాదు, 70,000కి అయితే బేరం చేసుకున్నారనమాట ఈ కోడలు. అలాగే ఇవి 72,000కి అయితే వర్త్ అవుతుందా లేదని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
సరే, రేపు రా.
సో కోడలు అయితే హై క్లాస్ వచ్చినాయి అన్నమాట ఈ వారం. అలాగే రేట్లు కూడా అలాగే ఉన్నాయి, భారీగా ఉన్నాయి. ఇవైతే 65, 70 అలా చెప్పడం జరిగింది వీటి రేటు. చూస్తున్నారు కదా, మరి చాలా అయితే రావడం జరిగింది మరి సంతకి కోడలు అయితే. సో ఇవి 78,000 చెప్పడం జరిగింది ఈ కోడలు ఇవి జత.